హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder onpassive. ఈ వీడియోలో మనం చాలామందికి ఉన్న ఒక అపోహనైతే క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో చాలా కంపెనీల్లో మనం పెట్టుబడులు పెడతా ఉంటాము. కొన్నిటిలో మనకు లాభం వస్తుంది, కొన్నిటిలో లాస్ వస్తుందన్నమాట. అసలు పెట్టుబడి పెట్టేటప్పుడు మనం ఎటువంటి కంపెనీని చూస్ చేసుకున్నాం అనేది ముఖ్యం. ఎందుకంటే మన ఆన్పాసివ్ కంపెనీని మనం చూస్ చేసుకునేటప్పుడు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ అనే చాలామంది చూస్ చేసుకున్నారు. కొంతమందికి అసలు అది కూడా తెలియదు అన్నమాట. జస్ట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టాము, డబ్బులు వస్తాయి అనుకున్నారు తప్ప అసలు రియాలిటీ పరంగా ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీకి ప్రొడక్ట్ లేకుండా ఓన్లీ కమిషన్ స్ట్రక్చర్ మీద ఉండే కంపెనీలకి తేడా ఏంటనేది ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. మన ఆన్పాసివ్ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీయే కాదనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్పబోతున్నాను అనమాట. ఎందుకంటే చాలామందికి మనం చెప్పే లాజిక్ అర్థం కాదు, అలాగే లాజిక్లు నచ్చవు కూడా, కేవలం మ్యాజిక్లు మాత్రమే కావాలి. ఓకేనా? కాబట్టి లాజిక్ అర్థం చేసుకోండి. జీవితంలో మ్యాజిక్లు కాదు, మనకు కావాల్సిన లాజిక్ ఏదైతే ఉంటుందో ఆ కంపెనీ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్నమాట. ఓకేనండి, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మన ఆన్పాసివ్ కంపెనీ అనేది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ. అది ఎలా చెప్తున్నారండి అని మీరు అన్నట్టయితే 2018 నుంచి 2023 సెప్టెంబర్ మనం ప్యాకేజ్ తీసుకోక ముందు ఎవరికి కూడా కంపెనీ ఒక్క రూపాయి కూడా కమిషన్ అనేది పే చేయలేదు. ఎందుకు చేయలేదంటే కేవలం మనం అప్పుడు దాకా కట్టింది ఫౌండర్ మెంబర్షిప్లు మాత్రమే. దాని తర్వాత ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకున్న తర్వాతే కమిషన్స్ అనేవి ప్రతి ఒక్కరికి జనరేట్ అయ్యాయి. అంటే ఒక ప్రోడక్ట్ని మనం బై చేసిన తర్వాతే, అది వేరే వాళ్ళు సెల్ చేసిన తర్వాతే దాంట్లో మన కమిషన్స్ అనేవి వచ్చాయి, అవి మన వ్యాలెట్లో కనిపిస్తున్నాయి. అంటే దీన్ని బట్టి ఓ కనెక్ట్ అనేది మనకు ఒక ప్రోడక్ట్. ఓకేనా? మరి మిగతాయి కూడా ప్రోడక్ట్స్ ఉన్నాయి కానీ అవి ఫ్రీ ప్రోడక్ట్స్. ఫ్రీ ప్రోడక్ట్స్ మీద మనకి ఇన్కమ్ రాదని యాజ్ సార్ ఎప్పుడో చెప్పారు. ఒకవేళ ఏమైనా బోనస్ రూపంలో ఏదైనా ఇస్తే ఇవ్వచ్చు, కానీ దాని పరంగా అయితే మన కమిషన్లు అనేవి రావన్నమాట. ఓకేనా? దీన్ని బట్టి మీకు క్లారిటీ ఏమర్థమైంది? మరి 4-5 సంవత్సరాలు కంపెనీ ఎందుకు ఇవ్వలేదంటే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ కాబట్టి ప్రోడక్ట్ ఉంటేనే మనకి అది కూడా సేల్ అయితేనే కమిషన్ అనేది వస్తుంది. ప్రోడక్ట్ లేకుండా అది సేల్ అవ్వకుండా కమిషన్ రాదు. ఇది ఒక లాజిక్ మాట. దీని మ్యాజిక్ కింద చాలామంది అయితే చాలా రకాలుగా చెప్తూ ఉంటారు, పలానా అండి పలానా అండి మీకు అమౌంట్లు పడిపోతాయి, ఎలా వస్తాయి ఎలా వస్తాయి అని చెప్పి చెప్పి జాయిన్ చేశారు. కానీ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ అని చెప్పలేకపోయారు. రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఏదైనా స్టార్ట్ అయితే ఒకవేళ అందరికీ కంపెనీ వేస్తారు ఏదైనా వేయాలనుకుంటే స్టార్టింగ్ బోనస్ ఏదైనా వేయచ్చు. బోనస్ ఎందుకంటే మనం ఆల్రెడీ ప్యాకేజ్ తీసుకునే సంవత్సరం దాటిపోయింది కాబట్టి సంవత్సరం బట్టి మనకి ఎటువంటి ఇన్కమ్ సోర్స్ అనేది కంపెనీ నుంచి రాలేదు కాబట్టి దాని ద్వారా ఆయన ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎన్నైతే సేల్స్ అయినాయో దాని మీద మనకు కొంత కమిషన్ అనేది ఒక బోనస్ రూపంలో ప్రతి ఒక్క ఫౌండర్ కూడా వేయచ్చు అన్నమాట. అంటే దాంట్లో సింగిల్ ఫౌండర్స్ అయినా టీం ఉన్న ఫౌండర్స్ అయినా ఎవరైనా సరే కంపెనీకి ఈక్వలే. అంతేగాని మీకు సేల్ అవ్వకుండా కంపెనీ నుంచి సపరేట్గా కమిషన్ వస్తుందా అంటే ఖచ్చితంగా రాదన్నమాట. ఎందుకంటే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో సేల్ అయితేనే కమిషన్ వస్తుంది. అలా కాకుండా బోనస్ వేయాలా వద్దా అనేది అది మన వేస్తారు పర్సనల్గా వేసే అమౌంట్ అన్నమాట. బోనస్లు ప్రతి నెల వేరు కదండి. బోనస్ అనేది 1-2 సార్లు మాత్రమే వేస్తారు. మిగతాదంతా మనకి జరిగే కమిషన్ స్ట్రక్చర్ మీద, జరుగుతున్న బిజినెస్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా చాలా కంపెనీలు అయితే మన వాళ్ళైతే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. నేను కూడా కొన్ని కంపెనీస్ గురించి చెప్తున్నాను. కానీ నేను చెప్పే ఏ కంపెనీ అయినా సరే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీల గురించి చెప్తున్నాను అనమాట. హెల్త్ కార్డుకి సంబంధించిన ఒక ప్రోడక్టు, అదేవిధంగా విక్టోస్ హెల్త్ డ్రింక్కి సంబంధించిన ఒక ప్రోడక్టు, అలాగే మిగతాయి మనం గతంలో చేసాము అవన్నీ కూడా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలే. ఏదైనా సరే వస్తువు ఉంటేనే నేను మ్యాక్సిమం దాని మీద ధైర్యంగా చెప్పగలను అనమాట. వస్తువు లేకపోతే అది టోటల్గా మనకి లాస్ అవుతుంది. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ONPASSIVE అనేది ఒక ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ. ప్రోడక్ట్ అనేది సేల్ జనరేట్ అయిన తర్వాత మాత్రమే అమౌంట్లు అనేవి ఎవరికైనా వస్తాయి. సేల్స్ జరగకుండా అమౌంట్లు రావాలంటే ఖచ్చితంగా కంపెనీ సైడ్ నుంచి బోనస్ రూపంలో వస్తుంది తప్ప ప్రతి నెల అది కమిషన్ రూపంలో రాదు. ఓకే, ఇది ఒక క్లారిటీ అనేది మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఒక ఐడి తీసుకున్నాం, 2 ఐడీలు తీసుకున్నాం, 4 ఐడీలు తీసుకున్నాం, 10 ఐడీలు తీసుకున్నాం అని ఈ మైండ్ సెట్లో ఉన్నారు. కానీ కంపెనీలో ప్రోడక్ట్ అనేది సేల్స్ జనరేట్ అయిన తర్వాత మాత్రమే మనకి కమిషన్లు వస్తాయనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. ఎందుకంటే మనం ప్యాకేజీలు తీసుకున్న తర్వాత కంపెనీ ట్రాఫిక్ వేస్తుంది. ఆ ట్రాఫిక్ వేసేది కూడా ఆ ట్రాఫిక్లో మనకి పెయిడ్ కస్టమర్లు వస్తారా లేకపోతే అన్పెయిడ్ కస్టమర్స్ వస్తారా, అంటే వచ్చిన వాళ్ళు ప్యాకేజీలు తీసుకున్న వాళ్ళు వస్తారా లేదా ప్యాకేజీ తీసుకోని కస్టమర్లు మన కింద కంపెనీ వేస్తుంది అనేది కూడా దాన్ని బట్టి మనకున్న సేల్స్ అనేవి పెరుగుతాయా లేదా అనేది కూడా ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఇదంతా ఒక మార్కెటింగ్ అండి. మొత్తం ఇదంతా జరగాలంటే మంచి ప్రాసెస్ అనేది మనకి రెడీగా ఉండాలి. కాబట్టి మన యాస్టర్ బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ అనేది గట్టిగా చేస్తూ ఉన్నారు. టెక్ టీంతో పాటు సైలెంట్గా వర్క్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు, ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఎవరికి చెప్పట్లే. ఎందుకు చెప్పట్లేదంటే గతంలో కొన్ని ఇబ్బందులు వచ్చాయి కాబట్టి. అందుకే నేను ఈ పోస్ట్ అనేది మీకు తీసుకోవడం జరిగిందన్నమాట. ఈ పోస్ట్ అనేది మన రెడ్ రెఫరెన్స్ సార్ ఒక వారం ముందే పెట్టారు. దీంట్లో ఒక మంచి మీనింగ్ ఉంది. ఏంటి అంటే షిప్ అనేది వెళ్ళేది నీటిలోనే. ఆ నీటిలో కూడా దానికి నాలుగు పక్కల కూడా నీరు ఉంటుంది. అంటే షిప్ పక్కన నాలుగు పక్కన కూడా వాటర్ ఉంటుంది. అయినా సరే షిప్ ఎప్పుడు కూడా మునిగిపోదు. కానీ షిప్ ఎప్పుడు మునిగిపోతుంది? షిప్ లోపలికి ఎప్పుడైతే వాటర్ వస్తాయో అప్పుడు మాత్రమే షిప్ అనేది మునిగిపోతుంది. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక మనిషి అనేవాడు ఎప్పుడు కూడా ఇబ్బందులు పడ్డు. ఇబ్బందులు ఎప్పుడు పడే సిచ్యువేషన్ వస్తుందంటే నాలుగు రకాలుగా ఆయన ఇబ్బందికరమైన సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పుడే. అంటే కొన్ని రకాల స్కాములు చేసే కంపెనీలో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామంది చాలా రకాలుగా చాలా కంపెనీలు అయితే తెస్తున్నారు. ఎందుకు తెస్తున్నారంటే ఆన్పాసివ్ కొద్దిగా లేట్ అవుతుందన్న కారణం చేత చాలామంది చాలా రకాలుగా తెస్తున్నారు. కానీ రియాలిటీ పరంగా ఆన్పాసివ్ లేట్ అవుతుందా అంటే అక్కడ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది జరుగుతుంది, అది యాష్ సార్కి మాత్రమే తెలుసు. కాబట్టి అందరూ కూడా దాన్ని ఒక రకంగా చేసుకొని కొన్ని రకాల బిజినెస్లో పెట్టించడం జరుగుతుంది. కాబట్టి ఏ బిజినెస్లో పెట్టాలి, ఏ బిజినెస్లో పెట్టకూడదు అనేది అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుందండి. అంతేగాని పెట్టిన తర్వాత మేము ఇలా లాస్ అయ్యామని బాధపడితే మనం ఏమీ చేయలేమన్నమాట. ఓకేనా? కాబట్టి నేను ఏది చేసినా సరే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలు మాత్రమే చేస్తున్నాను. ఇంకెవరికైనా సరే ఈ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో ఒక రూపాయి సంపాదించుకుందాము, దాంతోపాటు హెల్త్ సంపాదించుకుందాం ఇంట్రెస్ట్ ఉంటే కింద 2 వాట్సాప్ గ్రూపులు లింకులు ఇచ్చాను. ఒకటి మనకి హెల్త్ డ్రింక్ సంబంధించి విక్టోస్ కంపెనీ వాళ్ళది ఒక డ్రింక్ అనేది ఆల్రెడీ నేను కూడా తెచ్చుకున్నాను. నా రెండో ఛానల్లో వీడియో అనేది మీకు వస్తుంది, అసలు దాంట్లో ఏ రకంగా వాళ్ళు డెలివరీ చేస్తారు, బ్రాండింగ్ ఏంటి అనేది. అలాగే రెండో గ్రూపు హెల్త్ కార్డుకి సంబంధించింది కూడా పెట్టాను అనమాట. ఇంకా మిగతా మ్యాక్సిమం నేనైతే ఆపడం జరిగింది. రెండింటి మీద మాత్రం ప్రజెంట్ ఫోకస్ చేస్తున్నాను. దాంతోపాటు నా పర్సనల్ బిజినెస్ నేను చేసుకున్నాను. నా బిజినెస్ అంటే నేను చేసే వర్క్ని వదిలేయట్లా, నా వర్క్ నేను చేసుకుంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ఇవైతే చేస్తున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి ఈ రకంగానే మీరు కూడా మీ వర్క్ మీరు చేసుకుంటూ ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ఏదైనా ఒక సైడ్ బిజినెస్ చేసుకోండి. అంతేగాని పెట్టుబడులు పెట్టి సంవత్సరం కల్లా ఎంత అవుతుంది, 2 సంవత్సరాల కల్లా ఎంత అవుతుంది అనే కంపెనీలో పెట్టడం అనేది అనవసరం నాకు తెలుసు. ఎందుకంటే అవి రావచ్చు రాకపోవచ్చు. మీరు పెట్టిన పెట్టుబడి ఒక సంవత్సరం తర్వాత మీరు పెట్టిన పెట్టుబడి ఆ సంవత్సరంకి వస్తుంది, మిగతాది ఆ సంవత్సరం తర్వాత వచ్చేది లాభం అన్నమాట. ఆ సంవత్సరం దాకా ముందు ఆ కంపెనీ ఉంటే హ్యాపీయే, ఒక సంవత్సరం దాకా కంపెనీ లేదనుకోండి మీకు అసలుకే మోసం వస్తుంది, ఇంకొక కొసరు అనేది అసలు రాదన్నమాట. ఓకేనా? మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి పెట్టేటప్పుడు అది మల్టీ లెవెల్ మార్కెటింగ్ టైప్ ఉందా, అంటే only multi level marketing target చేస్తుందా, లేదంటే అది అఫిలియేట్ సిస్టానికి దగ్గరగా ఉందని చూసుకోండి. ఇప్పుడు నేను చేసేది మరి అఫిలియేట్ MLM కాదా అని చెప్పి కొంతమంది డౌట్ రావచ్చు అన్నమాట. ఖచ్చితంగా MLM కాదండి, MLM అంటే వేరే ఉంటుంది, లెవెల్స్ ఉంటాయి. ఇందులో లెవెల్స్ ఉంటాయి, ర్యాంక్స్ ఉంటాయి అన్నమాట. ర్యాంక్స్ అంటే ఎక్కువ బిజినెస్ చేసిన వాళ్ళకి ఒక ర్యాంక్ అనేది కొన్ని కంపెనీలు ఇవ్వడం సహజం. ఆ రకంగానే దీంట్లో కూడా ర్యాంక్స్ మాత్రం ఉంటాయి, లెవెల్స్ ఉండవు. అలాగే ఈ కంపెనీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి వాళ్ళ కింద కూడా జాయిన్ అయ్యే విధంగా, అంటే ఒక ఇద్దరిని జాయిన్ చేయాలి నార్మల్గా ఎవరైనా సరే, వాళ్ళ కింద ఒకరినైతే పర్సనల్గా మనకు వచ్చినప్పుడు మేమే జాయిన్ చేస్తాం, అంటే వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం. కానీ మిగతా కంపెనీలో ఆ రకంగా ఉండదు అన్నమాట, ఎవరి దాలే జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? కాబట్టి MLM కాన్సెప్ట్ల జోలికి దయచేసి వెళ్ళొద్దు, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలు కాసి వెళ్ళండి. ఒకవేళ నేను చెప్పేది మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా కింద 2 గ్రూప్స్ ఇచ్చాను, వాటిలో జాయిన్ అవ్వండి. వాటి గురించి వీడియోస్ అనేవి మన రెండో ఛానల్ వస్తే రెండో ఛానల్కి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో వేశాను. ఓకేనండి. ఎవరు కూడా ఫ్రీగా సర్వీస్ చేయలేని పరిస్థితిలో ఉన్నామండి. ఎందుకంటే మనం మీరు కానీ నేను కానీ చాలా ఇబ్బందులు ఉన్నాం డబ్బుల పరంగా. నాకు కొన్ని ఇబ్బందులు అనేవి ప్రజెంట్ ఉన్నాయి.
గతంలో వేరు, ఇప్పుడు వేరు. ఎందుకంటే మనం ఏదైనా ఒక అప్పు చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని చేస్తాం, కానీ అప్పు తీర్చేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అనేది పడడం కష్టం. ఓకేనా? కాబట్టి కనీసం వడ్డీలకైనా అమౌంట్ రావాలంటే మనం మరీ ఎక్కువ లక్షల లక్షలు పెట్టి బిజినెస్లు చేసి ఇబ్బంది పడే బదులు కొద్దిగా తక్కువ అమౌంట్లో ఏమైనా బిజినెస్లు ఉంటే అవి చేసుకొని, అది కూడా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలు చేసుకోండి. దానివల్ల మీకు ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉంటుంది, ఎటువంటి రూపాయి లాస్ ఉండదు అన్నమాట. అది మీకు ఎప్పుడైతే అమ్ముకుంటారో అప్పుడు మీకు లాభం వస్తుంది. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో సబ్జెక్ట్ ఫుల్గా అనిపిస్తే, మీకు బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా కింద ఎస్ అని పెట్టండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను చెప్పిన విధంగా విక్టోస్కి సంబంధించిన హెల్త్ డ్రింక్కి సంబంధించిన లింక్ అనేది కింద ఉంది గ్రూపు, అలాగే హెల్త్కి సంబంధించిన గ్రూప్ కూడా కింద ఉంది, అలాగే నా రెండో ఛానల్ లింక్ కూడా కింద ఉంది. ఈ మూడింటిని ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను ఏది చెప్పినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చెప్తాను, మీ అందరికి కూడా తెలుసు. ఓకేనా? కంపెనీ కొద్దిగా అప్డేట్స్ స్లో ఉంది కానీ కంపెనీలో వర్క్ అయితే జరుగుతుంది. ఎవరు కూడా ONPASSIVE కంపెనీ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనండి, thank you. అలాగే ఇంకొకసారి చెప్తాను, ఇప్పుడు కంపెనీ స్టార్ట్ అవగానే ఒకేసారి లక్షలు కోట్లు వస్తాయని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వద్దు. ఎందుకంటే కొంత టీం ఉన్న నాకు కూడా ఎంత వస్తుంది అనేది క్లారిటీ లేదన్నమాట. ఓకేనా? అంత ఓవర్ కాన్ఫిడెన్స్తో మనం ఏ పనులు చేయడం మానేసి పూర్తిగా డిపెండ్ అవ్వడం అనేది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మీ పనులు మీరు చేసుకోండి, అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. ఓకేనండి, thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.